గౌరవ ముఖ్యమంత్రి వారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలో భాగంగా సూపర్ సిక్స్ పథకంలో ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు అనే పథకం రేపు ఆగస్టు పదిహేను నుంచి సీఎం గారి చేతుల మీదుగా లాంచ్ చేయబోతుంది స్టేట్ లెవెల్లో. అలాగే మన జిల్లాలో కూడా ఏడు నియోజకవర్గాల్లో మన లోకల్ ఎమ్మెల్యేతో ఇది లాంచ్ చేయడానికి ఆర్టీసీ సన్నద్ధమైంది. సో మాకున్న ఆదేశాల ప్రకారం జిల్లాలో ఉన్న ప్రతి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ ఉచిత మహిళలకు ఉచిత బస్సు అనేది ఇంప్లిమెంట్ చేయకపోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వారు ఇష్యూ చేసిన ఏదైనా గుర్తింపు కార్డు, ముఖ్యంగా ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ చూపించి బస్సులో ఎక్కే మహిళలు, బాల బాలికలు, అలాగే ఈవెన్ ట్రాన్స్జెండర్స్ కూడా బస్సులో ఉచితంగా బస్సు ప్రయాణం చేసే అవకాశం ఉంది. సో వాళ్ళు ఎక్కిన వాళ్ళు ఐడెంటిటీ కార్డు చూపించి టికెట్, జీరో టికెట్ పొందవచ్చు. సో మన జిల్లాలో ఉన్న మొత్తం రెండు వందల తొమ్మిది బస్సుల్లోనూ దాదాపు రెండు వందల ఇరవై మూడు బస్సులు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. ఈ రెండు వందల ఇరవై మూడు బస్సులో ట్రావెల్ చేసే ప్రతి ఒక్క మహిళ కూడా ఆగస్టు పదిహేను తర్వాత ఉచిత బస్సు పొందే అవకాశం ఉంది. ఆర్టీసీ కూడా ప్రస్తుతం ఉన్న ఈ నలభై వేల మంది మహిళా ప్రయాణికులతో అదనంగా ఈ ఒకసారి ఉచిత బస్సు అంటే వస్తే లోడ్ పెరుగుతుంది, ఇంకా మా అదనంగా మహిళలు మా వైపు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మా బస్సులను కూడా పూర్తిగా సన్నద్ధం చేసుకున్నాం. మా రెండు వందల ఇరవై మూడు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్ని పూర్తిగా సన్నద్ధం చేసుకున్నాం, హైర్ బస్సుతో సహా. అలాగే పెరుగుతున్న రద్దీ తట్టుకోవడం కోసం మన బస్ స్టేషన్లో ఉన్న మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా డ్రింకింగ్ వాటరు, టాయిలెట్ సంబంధించి bench arrangement, seating arrangements, fans, అలాగే శుభ్రత చేయడం కోసం మనుషులు మనుషుల సంఖ్య పెంచుకోవటం, ఇలా ప్రయాణికుల రద్దీకి ప్యారలల్గా మా ఇచ్చే ఎమ్యూనిటీస్ కూడా పెంచడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ విధంగా ఆర్టీసీ పూర్తిగా సన్నద్ధమై రేపు ఆగస్టు పదిహేను నుంచి జరగబోయే మా మహిళలకు ఇవ్వబోయే ఉచిత బస్సుని సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఇంప్లిమెంట్ చేయడానికి జిల్లాలో ఉన్న నాలుగు డిపో మేనేజర్లు వారి వారి టీమ్స్ సిద్ధంగా ఉన్నాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. Thank you very much.